హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారో? నేనైతే చాలా బాగున్నానండి. ఇంక పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. పూజ ఈ రోజు అయితే కొంచెం లేట్ అయిందండి, ఎందుకంటే రాత్రి మా అమ్మ నోములు కదండి, ఇంకా అక్కడికి వెళ్ళొచ్చేసరికి అయితే కొంచెం లేట్ అయింది. ఇంకా పూజ అయిపోయిన తర్వాత మా చిన్నోడికి క్యారేజ్ పెడదామని చెప్పి వాడికి బీన్స్ కర్రీ అయితే చేస్తున్నాను. ఇంక మాకైతే ఇంక ఈరోజు వన్ టైం ఇక్కడ చేయక్కర్లేదండి, నేను మళ్ళీ మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తాను. ఎందుకంటే మా చెల్లెళ్ళు అందరూ ఉన్నారు. ఇంకా వాళ్ళైతే నన్ను రా రా అని చెప్పేసి అయితే తినేస్తున్నారని చెప్పి ఇంక నేను వాడికైతే కొంచెం క్యారేజ్ అయితే పెట్టేసి ఇంక నేనైతే వేళింగ్ వెళ్తానండి టిఫిన్లు అది చేసేసి. అందుకని కొంచెం హడావిడిగా అయితే చేస్తున్నాను, వెళ్ళకపోతే ఇంకా వాళ్ళే వచ్చేసిలా ఉన్నారు. ఇంక ఇక్కడైతే మా పిన్నాళ్ళు అయితే నేను వచ్చిన వెంటనే బయలుదేరిపోతున్నారండి. అంటే నాకు తెలియదు వాళ్ళు వెళ్ళిపోతారని, ఇంకా ఉంటారేమో సాయంత్రం వరకు అని నేను చెప్పి కంగారు కంగారుగా వెళ్ళిపోయాను. మా పిన్ని నేను వచ్చేసరికి రెడీ అయిపోయి కూర్చుంది, రావే నేను బయలుదేరుతానని చెప్పి. అదే కాసేపు ఉండొచ్చు అంటే ఇంకో వద్దు వెళ్తాను మళ్ళీ వస్తానులే అని చెప్పేసి అయితే వీళ్ళిద్దరూ బయలుదేరిపోతున్నారండి. ఇంక మా పి చిన్న పిన్నాళ్ళు కూడా బయలుదేరతారంట. ఇంక నేనేమో అవన్నీ అక్కడే అక్కడ వదిలేసి వచ్చేసానని మా చిన్నానేమో మా పిన్ని అంటున్నాడంట, నువ్వు ఎందుకు రమ్మన్నావు దాన్ని, పాపం అదే పని అంతా వదిలేసి వచ్చేసిందని చెప్పేసి మా చిన్నానేమో మా పిన్నిని తిడుతున్నాడు. ఇంక ఇలాగైతే మా అమ్మ అయితే ఎదురొచ్చేసింది. మా పిన్ని మా చిన్నాన్న అయితే బయలుదేరారు ఫస్ట్. మా చిన్న చిన్నాన్న అయితే పొద్దున్నే వెళ్ళిపోయారండి, ఏదో పని ఉందని చెప్పేసి. ఇక చిన్న పిన్ని చెల్లి అయితే ఉన్నారు, ఇంక వీళ్ళు కూడా బయలుదేరతారంటే మన కార్తిక్ గారి పిలక చూసారా, పిలకేసింది మరి ఇష్టం అయితే ఆడికి పిలకని చెప్తే పీకేసుకుంటాడని పిలకని చెప్పట్లేదు. ఇంక ఇక్కడైతే ఈ బావ బామర్దులు ఇద్దరు పాపం చాలా మిస్ అవుతున్నారండి. ఎందుకంటే ఎప్పుడు వాళ్ళు వచ్చినా మేము ఇక్కడే ఉంటాం, ఈసారి అయితే ఉండట్లేదు కదా, ఇంక అందుకని చెప్పేసి వాళ్ళిద్దరు అయితే చాలా మిస్ అవుతున్నారు. ఇంక ఇక్కడైతే వీళ్ళిద్దరు కూర్చుని కొంచెం మళ్ళీ ముచ్చట్లు ఇక్కడైతే ఇంకా మా కార్తిక్తో అయితే ఆడుతున్నారు, ఆయన ఇక్కడ పడుకోబెడుతున్నారు. ఈ లోపు అయితే ఇంక మా అన్యమ్మ వచ్చేసి ఇంకా అది కూడా ఎక్కేసింది. ఇంక వీళ్ళిద్దరైతే అసలు వదలట్లేదండి. ఇంకా ఇంక ఇలాగే ఏవో ఏవో మాట్లాడేసుకుంటూనే ఉంటున్నారు. తర్వాత అయితే ఇంకా పాప్కార్న్ ప్యాకెట్ ఉంది, ఇంకా అదైతే మా మాన్యం మాకు ఎవరికీ పెట్టట్లేదు. నాకెంత ఇష్టమో పాప్కార్న్ దానికి కూడా అంతే ఇష్టం. ఒక్కొక్కటి ఒక్కొక్కటి అయితే పెడుతుంది. ఇంక మా చెల్లి అయితే దీన్ని ఏటకార వాడుతుంది, ఇంకెవరికి పెట్టవేంట. ఇంకా పిల్లలతో అయితే ఇలా ఉంటుందండి. ఇంక ఇక్కడేమో బొట్లు ఏవో పెట్టింది వాళ్ళ అమ్మేమో రెడీ చేద్దాం అనుకుంటుంది, ఇదేమో ఉంచుకోదు. ఇంక మళ్ళీ తీసుకెళ్ళి మళ్ళీ చేస్తుంది, ఎందుకే బాబా అది ఉంచుకోదు కదా అంటుంటే ఇందాళ్ళమ్మ. ఇంక ఇక్కడైతే ఇలా రెడీ చేసేస్తుంది ఈవిడ్ని. ఇంకా తర్వాత అయితే మళ్ళీ పాపం ఆడు వచ్చి పడుకున్నాడు, అందులో ఆడు వచ్చి పడుకున్నాడు అని చెప్పి అది కూడా ఎక్కేసి దాని ఫోజులు చూసారు అలాగిస్తుందో. ఇంక ఇలా ఉంటున్నారండి వీళ్ళిద్దరు. ఫస్ట్ వచ్చిన వెంటనే బాగానే ఆడుకున్నారు ఇద్దరు కలిసి. ఇంకా అక్కడి నుంచి ఈడికి ఏది కావాలితే అది దానికి అది అవసరం లేకపోయినా ఇంతకుముందు ఏమి ముట్టుకుంటేవారు కాదు, ఇప్పుడు అవన్నీ కావాల్సి వస్తుంది వీళ్ళిద్దరికీ. హాయ్ మాత్రం ఎప్పుడు చెప్పమంటే అప్పుడు చెప్పేస్తున్నారు. హాయ్ చెప్పేసి ప్లేన్ కిస్ ఇచ్చేమంటే మాత్రం ముందు ఉంటున్నారు వీళ్ళిద్దరూను. ఇంక ఇలాగైతే సరిపోయిందండి రెండు రోజుల నుంచి మాకు ఇంకా హడావిడైతేనే. ఇంక మా మాన్యమ్మ ఇంకా పండగ వచ్చినప్పుడు అయితే మరీ ముదిరిపోతుంది. ఇంక ఇప్పుడే ఎంత ముదిరిపోయిందంటే ఎన్ని మాటలు అనుకుంటున్నారు, ఎన్ని మాటలు చెప్పుద్దో, తిడుతుంది, ఎక్కిరింతది. ఇంక ఇలా మళ్ళీ కారు దగ్గరికి వచ్చేసారు. వీళ్ళిద్దరూ ఒక చోటే ఉంటున్నారు, ఎవరైతే ఎక్కేస్తారో అన్నట్టు. ఇంక వీళ్ళిద్దరూ ఒక చోట వచ్చేసారు. ఇంక ఈ లోపు అయితే వాళ్ళ అమ్మ తయారవుతుంది. ఇంక వీరభద్రుడు గద్దె కాడికి వెళ్ళేసి వెళ్తామని చెప్పేసి ఇంక వీళ్ళైతే ఇంకా రెడీ అయ్యి కూర్చున్నారండి. నేనన్నా ఎనిమిదిన్నర తొమ్మిది అయ్యేసరికల్లా వచ్చేసాను. ఇంటికాడ మరి అన్నీ చేసుకుని రావాలి కదా. ఇంక ఇక్కడ నేను ఇలా వచ్చేసరికి ఇంక వీళ్ళు కూడా రెడీ అయిపోయారు, ఉంటారేమో అన్నట్టు అనుకున్నాను. ఇంకైతే వీళ్ళు బయలుదేరుతున్నారు. ఇంక నేను కూడా కాసేపు ఉండి ఇంకా నేను కూడా వెళ్ళిపోతానండి. మరి చేసుకోవాలి కదా మళ్ళీ ఇంక అన్నీ, మళ్ళీ దేవుడిని నిమజ్జనం అవి చేయాలి కదా. కాసేపు ఉండి అయితే వెళ్ళిపోతాను. మా తమ్ముడేమో వెళ్తా పొద్దున్నే వెళ్ళిపోదాం అంటున్నాను, ఇంకా ఆడేమో వెళ్ళొద్దు వెళ్ళొద్దు అంటున్నాడు. ఇంక ఇలాగైతే ఇలా ఈయన కూడా ఇంక బయటకు వెళ్ళలేదండి ఈ రోజు అయితే. మా తమ్ముడు రోజు అడుగుతున్నాడు అని చెప్పేసి ఇంక ఈయన ఈ రోజు బయటకు వెళ్ళలేదు. ఇంక ఇక్కడేమో ఒక్కొక్కరు ఒక్కొక్కరు రెడీ అయిపోతున్నారు స్నానాలు అవి చేసేసి. ఇంక పొద్దున్నే రాత్రి లేట్ అయిపోయిందంటే పడుకునేసరికి ఇంకా ఏవో ఆటలు అవి ఆడుకుని పడుకున్నారంట. అందుకని చెప్పి కొంచెం లేట్గా లేచారంట. ఇంక వీళ్ళిద్దరూ మళ్ళీ చెప్పుకుంటున్నారు. ఇంక ఇక్కడైతే వీళ్ళు బయలుదేరిపోయారు. మా తమ్ముడు కూడా తీసుకెళ్ళమంటుంది, ఆచి వెళ్ళిపోదాం ఆచి వెళ్ళిపోదాం అంటుంది. ఇంక ఇంక ఇలా తినేస్తుందండి బయటకు వెళ్ళేసరికి. ఇంక ఇలాగేమో ఇది ఆడు కూడా మాము మాము అని ఆడు వదలట్లేదు, అంటే కారు మీద తీసుకెళ్తాడు కదా అని చెప్పేసి మా తమ్ముడు బయటకు వచ్చేసరికి మాము మాము అని చెప్పేసి మా తమ్ముడి దగ్గరికి వెళ్ళిపోతున్నాడు. కార్లు పిచ్చి ఎక్కువైపోయింది పిల్లలకి, కారు అంటే అస్సలు దిగట్లేదు ఇంకా.
బాయ్.
ఇదిగో అక్కడ ఉన్నారు.
కార్తిక్ బాయ్. నాన్న బాయ్.
కాలు దించివే ప్యాంటు.
వెళ్దాం రా, ఆగరా బాబు, రోడ్డు మీద ఉంది.
నా స్లిప్పర్స్ చెయ్యి.
నీ కా- నీ చెప్పులు ఎక్కడున్నాయి?
ఏమో ఇక్కడ పెట్టాను.
వస్తా వస్తా, బాయ్ బాయ్, మళ్ళీ రాకు.
బావగారు మీకు బాయ్ బాయ్ చెప్పమ్మా.
బాయ్ నాన్న, బాయ్.
సరే
ఫ్లయింగ్ కిస్. ఇప్పుడు ఏదైనా ఇచ్చేస్తాడు కారు కదా. బాయ్ అందరికి బాయ్.
బాయ్ చెప్పు రిష్మా.
బాయ్. బాయ్.
లేకలేదు అదే అంటట, రాత్రి నుంచి అలాగుంది అది.
ఇంక వీళ్ళైతే ఎవరి మట్టుకు వాళ్ళు వెళ్ళిపోయారండి. ఇంక మేమైతే ఇంక భోంచేసి వెళ్దామని చెప్పేసి ఇంక మేమైతే ఉండిపోయాం. ఇంక నేను కూడా ఇంక వీళ్ళు వెళ్ళిన తర్వాత అసలు వీడియోలు ఏమీ తీయలేదు. ఇంక నేను కాసేపు అయితే పడుకుండిపోయాను. తర్వాత మళ్ళీ మా అన్నయ్య వాళ్ళు కూడా వచ్చారు. మా అన్నయ్య వాళ్ళు వచ్చి కాసేపు అయితే కూర్చుని వెళ్ళారు. కానీ ఇంక నేనైతే ఏమీ తీయలేదు, ఇంకా అలా మాట్లాడుకుంటూ ఉండిపోయాను. ఇంక మధ్యాహ్నం అయితే ఇంక భోజనాలు చేసేసి మా తమ్ముడు నేనైతే చేస్తున్నాం. ఇంకా స్వామి అయ్య అయితే అయిపోయింది. ఇంక మేమైతే ఇంకా ఇంటికి వెళ్ళిపోవడం ఏంటి, మళ్ళీ ఇంటి దగ్గర కూడా పనులు ఉంటాయి కదా. అప్పటికే మేము బయలుదేరేసరికి నాలుగున్నర అలా అయింది. ఇంక ఇంటికి వెళ్ళి మళ్ళీ అన్నీ చూసుకోవాలి కదా అని చెప్పేసి ఇంక ఇక్కడైతే ఇంక మేము బయలుదేరిపోయామండి. ఓకేనండి, వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా కొత్తగా చూస్తుంటే సపోర్ట్ చేయండి.